నమస్తే, welcome to J L T V seven news. Secunderabad cantonment పరిధిలో Social Justice for International Civil Rights Council, National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర గౌరవ చైర్మన్ చెరుకు రమేష్ నేతృత్వంలో కంటోన్మెంట్ ప్రాంతంలో బలమైన శక్తిగా మారుతుంది. అయితే కంటోన్మెంట్ ఇన్ఛార్జి ఏఈ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఆయా సంస్థల్లో చేరికలు మొదలయ్యాయి. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ప్రముఖులు ఏవి నాగేష్, శ్రీమతి ఎం శోభారాణి, శ్రీమతి ఏ శివకామిని, సయ్యద్ అబ్బాస్ ఆయా సంస్థలో చేరారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ఇన్ఛార్జి ఏఈ విజయ్ కుమార్ అధ్యక్షతన ఏర్పాటైన సమావేశంలో ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర చైర్మన్ చెరుకు రమేష్ పాల్గొని సన్మానించి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా చెరుకు రమేష్ మాట్లాడుతూ ఈ సంస్థలో అడుగుపెట్టే ప్రతి ఒక్కరిని సాదరంగా ఆహ్వానిస్తున్నామని వివరించారు. ఎస్జేఎఫ్ఐసి ఆర్సీలో నాగేష్, శోభారాణి, శివకామిని, సయ్యద్ అబ్బాస్ ను ఆత్మీయంగా ఆహ్వానించడమే కాకుండా సమాజం యొక్క సమగ్ర అభివృద్ధికి, పురోగతికి దోహదపడాలని చెరుకు రమేష్ పలు విషయాలను వెల్లడించారు. మరి ఆ దృశ్యాలను చూద్దాం.
ఓకేనా? నా పేరు నాగేష్ అండి. నేను మన చైర్మన్ రమేష్ గారి ఆధ్వ- ఆధ్వర్యంలో, అలాగే మా విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ మానవ హక్కుల దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. నా దృష్టిలో ఏదైనా వచ్చిన సామాజిక నా అన్యాయం గురించి కానీ, మహిళల గురించి కానీ, ఇంకేదో ఇతర విషయాలు ఏమన్నా వచ్చినా కూడా నా దృష్టికి, నేను చైర్మన్ గారి దృష్టికి కానీ, మన విజయ్ కుమార్ అన్న దృష్టికి కానీ తీసుకొచ్చి ఆ సమస్యకు పరిష్కారం జరిగేటట్టు నా వంతు కృషి నేను పోరాటం చేస్తాను, ముందుకెళ్తానని ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you thank you Nagesh.
నా పేరు శివకామిని, నేను మర్కోట్ నుంచి వచ్చాను. మన సోషల్ జస్టిస్ ఏదైతే వర్క్ నడుస్తుందో మన చైర్మన్ గారు, మన విజయ్ కుమార్ గారు, వీళ్ళు చెప్పిన బాటలో మేము ఎవరికి ఏ అన్యాయం జరిగినా మేము ముందుంటామని, ఏదైనా మంచిగా వాళ్ళకి సొల్యూషన్ ఇప్పిస్తామని కోరుకుంటున్నాం.
మన Social Justice for International Civil Rights Council, National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర సామాజిక న్యాయ మండలి మన కంటోన్మెంట్ డివిజన్ ఏరియా ఇన్ఛార్జి గారు అయినటువంటి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు శివకామిని గారు, అలాగే ఎం శోభారాణి గారు, అలాగే నాగేశ్వర్ గారు ఆర్గనైజేషన్ మానవ హక్కుల సేవల రక్షణకై మేము సైతం అంటూ ఇవాళ మన సంస్థలో జాయిన్ అయినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే మన ప్రాథమిక హక్కుల రక్షణ కోసం అనునిత్యం వీళ్ళు కలిసికట్టుగా ప్రయాణం చేయాలని నేను పేరు పేరున కోరుతున్నాను. అలాగే ఇవాళ ముఖ్యమైన బాధ్యతలు మన విజయ్ కుమార్ గారికి అందజేయడం జరిగినది. టీంను ఫామ్ చేసే విధంగా ఇవాళ కంటోన్మెంట్ ఏరియాలో వర్క్ చేయాలి. ఏదైతే వారి దృష్టికి సీనియర్ సిటిజన్ కావచ్చు, చిల్డ్రన్స్ కావచ్చు, ఇతరత్ర కారణాలతోటి ఏ విధమైన వీళ్ళను ఆశ్రయించినా క్రమశిక్షణగా ముందుకెళ్ళి వాళ్ళకు అండగా నిలబడాలని, అదేవిధంగా ఒకవేళ చట్టంతో చేయించుకునే విధంగా పనులు చేయవలసి వస్తే చట్టాన్ని గౌరవించి చట్టం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు పూర్తిగా న్యాయం చేయాలని, వారికి అండగా ఉండాలని ఇవాళ విజయ్ కుమార్ గారిని.
నా పేరు ఎం శోభారాణి. నేను ఆ, వార్డ్ నెంబర్ త్రీ మర్కోట్ నుండి వచ్చాను. ఆ, విజయ్ కుమార్ అన్న మరియు చైర్మన్ గారు రమేష్ అన్న సహాయంతో నేను ఏదైనా ఎలాంటి ఆ, మానవ హక్కులపైన పోరాడగలుగుతాననేసి వాగ్దానం ఈ రోజు నుండి చేస్తున్నాను. ఈ సభ్యత్వంలో నేను చేరడానికి చాలా ఉత్సాహంతో చేరుతున్నాను. అదే ప్రకారంగా హక్కులు, మానవ హక్కులు ఏది ఉన్నాయో ఆ చట్టరీత్యంగా ఆ హక్కులు కల్పించడానికి పోరాడతానని వాగ్దానం చేస్తున్నాను.
Thank you thank you thank you.